చిలిపి నవ్వులవాడ చిన్ని వన్నెలవాడ మురళి రవమూవాడ మురిపాల చినవాడ మరుపులు గొల్పినవాడ మౌలి పించమువాడ పాల బొగ్గలవాడ పాలింపరావేర. చిలిపి నవ్వులవాడ చిన్ని వన్నెలవాడ మురళి రవమూవాడ మురిపాల చినవాడ మరులు గొల్పినవాడ మౌలి పించమువాడ పాల బుగ్గలవాడ పాలింపరావేర. సుందరాకారుడా సుదతి మోహనుడా కంబు కంఠమువాడ కరుణాలవాలుడా ఘనచక్రహస్తుడా గగనాంతరంగుడా విశ్వాంతరూపుడా విజ్ఞానమిమ్మురా. చిలిపి నవ్వులవాడ చిన్ని వన్నెలవాడ మురళి రవమువాడ మురిపాల చినవాడ సజ్జన రక్షక దుర్జన శిక్షక గోపాల బాలక గోకుల నాయక సౌభాగ్యకారక సాయుజ్యదారక గీతోపదేశక కృపచూపవేమిరా. చిన్ని నవ్వు చిలిపి నవ్వులవాడ చిన్ని వన్నెలవాడ మురళి రవమువాడ మురిపాల చినవాడ ధనుజ సంహారక ధర్మ సంస్థాపక భారత దర్శక పాండవ పాలక కార్యనిర్వాహక కర్మఫలదాయక ముక్తిప్రదాయక మోక్షమునీయర. చిలిపి నవ్వులవాడ చిన్ని వన్నెలవాడ మురళి రవము తోడ మురిపాల చినవాడ కృష్ణునిను గొల్తు తృష్ణలైనా విడుతు నిష్టతో భజయింతు మృష్టాన్నము విడుతు కృష్ణునిను గొల్తు తృష్ణలై వినయ విడుతు నిష్టతో భజియింతు మృష్టాన్నము విడుతు తృష్టితోడాదలతు పుష్టి తనువు విడుతు కష్టకాలములోన కాపాడవేరిర కాపాడవేమిరా. చిలిపి నవ్వులవాడ చిన్ని వన్నెలవాడ మురళి రవము తోడ మురిపాల చినవాడ మరులు గొలిపినవాడ మౌలి ఫించమువాడ పాల బొగ్గలవాడ పాలింపరావేమి.